హాయ్ హలో అండి, మరి కొత్తలో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు చిన్నపాటి షాపింగ్ అనమాట. ఈఎల్ఎస్కి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, స్కార్ఫ్లు చాలా బాగున్నాయి అండ్ రకరకాలు ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. బ్లాక్, రెడ్, గ్రీను, ఎల్లో, మీరు కూడా చూస్తున్నారు కదండి. బ్లూ ఉంది, లైట్ గ్రీను, చాలా బాగున్నాయి. మనం ఏ శారీస్ మీదకైనా మ్యాచింగ్ కొనుక్కోవచ్చు ఆరామంగా. అండ్ అలానే రేట్లు కూడా పర్వాలేదు అనిపించింది. ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్కి వచ్చేసి ట్రీకి డెకరేట్ చేస్తారు కదా. అండ్ ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాం అనమాట. చక్కగా చాలా బాగా, అంటే అవసరానికి మనకి ఏది కావాలన్నా కూడా ఇక్కడ ఆరామంగా దొరుకుతుంది. అండ్ ఆల్సో మెయిన్ ఏంటంటే ఈఎల్ఎస్ అంటే అన్ని వాక్యాలకు సంబంధించినవి, అలానే చక్కని ఫ్రేమ్స్, దాని మీద కూడా చక్కగా వాక్యం ఉంటుంది. అండ్ ఇక్కడ మేము చూస్తున్నాం గ్రీటింగ్ కార్డ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది అనిపించింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గ్రీటింగ్ కార్డు ఎవరు వాడుతున్నారండి? ఆ గ్రీటింగ్ కార్డ్స్ చూడగానే మాకైతే చిన్నప్పుడు గుర్తులు వచ్చేసినాయి అనమాట. జనవరి 1 గ్రీటింగ్ కార్డు కొనుక్కొని చక్కగా ఒక యాపిల్ కొనుక్కొని మా టీచర్స్ ఇచ్చేవాళ్ళం. ఆ విధంగా గ్రీటింగ్ కార్డ్స్ చూడంగానే నాకు ఆ విషయం గుర్తొచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, పైన చక్కగా ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్, అంటే వాక్యాలు చక్కగా మన ఇంట్లో పెట్టుకోవడానికి అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవన్నీ కూడా ఏది కూడా ఇది బాగలేదు అంటానికి లేకుండా అన్నీ బాగున్నాయి. చక్కని కలర్స్తో మంచిగా రాశారు. మేమైతే కొన్ని ఆల్రెడీ కొనుక్కొని పెట్టుకున్నాం మా ఇంట్లో కూడా. ఇక్కడ చూడండి మంచిగా
Let's shine on one another
ఇక్కడ చూస్తున్నారు కదండి, డోర్ మీద చక్కగా పెట్టుకోవడానికి అట్లాగా దానికి వెనక గమ్ము ఉంటుంది, అది అట్లా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. అంత ఊడిపోదు, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. మేము ఆల్రెడీ కూడా పెట్టాము, అందుకని చెప్తున్నాను. చాలా ఇయర్స్ అయితే బాగానే ఉంటుంది ఆరామంగా. ఇక్కడ చూసినట్లయితే బ్యూటిఫుల్ ఫ్రేమ్స్, వాక్యాలతో కూడినటువంటివి. ఇవన్నీ చూస్తూ మేము మాకు అవసరమైనవి అని చూసుకుంటా ఉన్నాం. ఈ లోపల మా అక్క ఆంధ్ర క్రైస్తవ కీర్తన బుక్ తీసుకున్నారు. అంటే ఇవి చాలా ఇయర్స్ కాబట్టి మా దగ్గర ఉన్నవి ఆల్రెడీ కొన్ని చినిగిపోయినాయి కాబట్టి మధ్యకాలంలో ఎక్కడ దొరకలేదు. ఇక్కడైతే మేము చూసాము, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంకా పాతవి పాటలే కాకుండా కొన్ని పాటలు కూడా దాంట్లో ఉన్నాయి.
For Christmas time this year, I've had enough of fighting, dying in the streets.
తెలిసిన పాటలు తెలియని పాటలు కూడా కొన్ని చేర్చారనమాట ఈ బుక్లో. Andhra క్రైస్తవ కీర్తనలు బాగుంది. rate కూడా 200 లోపలే ఉంది.
For Christmas, I just want a little peace.
చూసాము, బాగున్నాయి అన్నీ కూడా.
Be blind to one another.
అదైతే తీసుకుందాం అనుకుంటున్నాము ప్రస్తుతానికి, చూద్దాం.
Differences are small.
ఇక్కడ అన్నీ కూడా
We all have got a cross to bear.
చూస్తూ చూస్తూ ఇక్కడ ఏంటబ్బా ఇది అని నేను చూశాను.
We all have got our faults.
ఏంది ఇది, బాక్స్ లాగా ఉంది, ఏముందని చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
Once when we're affronted, can we turn the other cheek?
మొత్తానికి తీసి చూద్దామని ఓపెన్ చేస్తున్నాము.
For Christmas, I just want a little peace.
తీరా చూస్తే దాంట్లో ఇది చూడండి, బ్యూటిఫుల్ వాటర్ బాటిల్, దాని మీద చక్కని వాక్యం రాసి చాలా బాగుంది అనిపించింది.
And if the fates should bless us with a moment of reprieve, we all could stand together in the silence and just breathe.
కానీ రేట్ ఎంత అని నేను గమనించలేదు. అంతేనండి మా చిన్నపాటి Shopping. ఓకేనండి, మరి కొత్త వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.
Rejoice for all the happiness, mourn for all.
అంతవరకు bye bye.
Okay, just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe.